నమస్తే అండి. మన దేశంలో, భారతదేశంలో ఏ రాష్ట్రంలో శాసనసభ ఎన్నికలు జరిగినా, పార్లమెంట్ ఎన్నికలు జరిగినా అయితే ఈవీఎంల పైన పలు అనుమానాలు పెరుగుతూనే వస్తూ ఉన్నాయి. ఆ అనుమానాలు అలానే ఉన్నాయి. అయితే ఆ అనుమానాలు తొలగించాల్సినటువంటి వ్యవస్థలు ప్రాపర్గా పనిచేయడం లేదు అన్నటువంటి అనుమానాలు కూడా ఇంకా బలంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో, అలాగే ఒరిస్సా, మహారాష్ట్ర, హర్యానాలో జరిగినటువంటి ఎన్నికల్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగిందంటూ పలు అనుమానాలు బాగా బలంగా దేశవ్యాప్తంగా చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే దీనిపైన తాజాగా ఈవీఎంలను మ్యానిపులేట్ చేయడానికి సంబంధించి ఏకంగా America intelligence chief Tulsi Gabbard ఆమె చేసినటువంటి వ్యాఖ్యలకు మన ఎలక్షన్ కమిషను ఉలిక్కి పడేలా చేసింది ఎలక్షన్ కమిషన్ని. అయితే దానికి వివరణ తక్షణమే ఇచ్చేలా కారణమైంది కూడా. అమెరికాకు చెందినటువంటి intelligence chief, United States director of general intelligence Tulsi Gabbard ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఈవీఎంలను మ్యానిపులేట్ చేసే విధానాన్ని, దానికి సంబంధించి ఆధారాలు మా కార్యాలయం సంపాదించింది అని ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు మన ఎలక్షన్ కమిషన్ వెంటనే స్పందన తెలియజేశారు. వాళ్ళ దగ్గర ఈవీఎంలకు సంబంధించి ఏ ఆధారాలు ఉన్నాయో లేదో తెలియదు, అట్లా ఏమీ జరగదు, జరగడానికి అవకాశాలు లేవు. మన దేశంలో ఈవీఎంలు క్యాలిక్యులేటర్ లాగా పనిచేస్తాయి, ఇతర ఎలాంటి నెట్వర్క్లు దానికి కనెక్ట్ అయి ఉండవు, క్యాలిక్యులేటర్ లాగానే పనిచేస్తాయి. ఈవీఎంల ఉపయోగించే ముందు, ఎన్నికలకు ఉపయోగించే ముందు మాక్ పోలింగ్ నిర్వహిస్తాము, అనేక విధాలుగా టెస్టులు చేస్తాము, పరిశీలించి అనంతరము ఉపయోగిస్తాము. సుప్రీంకోర్టు కూడా ఇప్పటికే దీనిపైన మానిటరింగ్ చేసి ఉంది. భారత్లో ఈవీఎంలను మ్యానిపులేట్ చేయడం, హ్యాక్ చేయడం కుదరదు అని ఎలక్షన్ కమిషన్ వెంటనే స్పందన తెలియజేసింది. గతంలో ఎలన్ మస్క్ కూడా ఈవీఎంలను మేనేజ్ చేసేయచ్చు, ఎలా ఏమంత ఏం కష్టం కాదు, ఈజీనే అనేటటువంటి విధంగా అన్న తరువాత కూడా అప్పటి ఎలక్షన్ కమిషన్ రాజీవ్ కుమార్ కూడా వెంటనే స్పందించారు. లేదు లేదు, ఇట్లాంటివి ఇక్కడ జరగవు, అట్లాంటి ఈవీఎంలు మేనేజ్ చేసి ట్యాంపరింగ్ చేసి హ్యాక్ చేసేటటువంటి విధానం ఇక్కడ ఉండదు, అట్లాంటివి జరిగే అవకాశం కూడా లేదు అని చెప్పి ఆయన చెప్పడం, అయితే వాళ్ళు అలానే మాట్లాడతారు అని చెప్పారు. ఈవీఎంలను ఎలా మేనేజ్ చేస్తారు, అది కుదరదని. అయితే అమెరికా ఇంటెలిజెన్స్ చీఫ్ కార్యాలయం ఏ విధమైనటువంటి ఆధారాలు సేకరించిందో మనకైతే తెలియదు. అయితే వారి దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి, అవి బయట పెడతారా లేదా అన్నది కూడా తెలియదు. అవి ఆరోపణలే చేస్తున్నారో కూడా తెలియదు. కానీ మన దేశంలో చాలా రాష్ట్రాల్లో మాత్రం దేశవ్యాప్తంగా మనకున్న అనుమానాలు అలానే ఉన్నాయి అని చెప్పవచ్చు. మొత్తం యూజ్ చేశాక బ్యాటరీ 99% ఎందుకుందో మనకు తెలియదు. పోలింగ్ శాతం కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది కదా. ఎన్నికలు పూర్తయిన తర్వాత అదే రోజు రాత్రి ప్రకటించిన దానికి ఆ తర్వాత రోజు ప్రకటించిన ఓటింగ్ శాతానికి తేడా పొంతన లేకుండా ఉంది. అలాగే భారీగా ఓటింగ్ శాతం పెరగడం అన్నటువంటిది, వీవీప్యాట్ స్లిప్పులు, ఈవీఎం స్లిప్పులు వాటికి కౌంటింగ్ చేయకపోవటం, 5% ఈవీఎంలను లెక్కించండి అని సుప్రీంకోర్టు చెప్పినా కూడా దానికి వేరేలాగా చెబుతూ అనుమానాలు ఉన్నవారు అప్లై చేసినా కూడా వారికి నివృత్తి చేయకుండా ఆ 5% వీవీప్యాట్ స్లిప్పులు ఎందుకని లెక్కించరో ఎవరికీ అర్థం కావటం లేదు అని అంటూ దేశవ్యాప్తంగా అలానే పలు అనుమానాలు ఈవీఎంల పైన అయితే ఉన్నటువంటి పరిస్థితి. మరి దీనికి ఇకనైనా ఎలక్షన్ కమిషన్ సరైనటువంటి స్పందన తెలియజేసి ఈ అనుమానాలను నివృత్తి చేస్తారా అన్నటువంటిది తెలియరావాల్సి ఉంది. నమస్తే.